UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము చాలా ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అదేంటంటే ఎఫ్డిసి. మనం ఫిక్స్డ్ డిపాజిట్స్ బ్యాంక్లో చేస్తూనే ఉంటాము, రెగ్యులర్గా చేస్తాము. ఇది చాలా పాతకాలం నుంచి నడుస్తూ వస్తుంది. ఇవాళ కూడా చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్స్ చేస్తున్నారు. కానీ అలా మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు fixed డిపాజిట్ చేసినప్పుడు fd చేసినప్పుడు బ్యాంకులో ఎంతవరకు చేస్తే మనకు సేఫ్గా ఉంటుంది, ఎంత లిమిట్ దాటితే మనకు income tax నోటీస్ వచ్చే ఒక ప్రమాదం ఉంటుంది, దాని గురించి ఈ రోజు మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే income tax reporting for fixed deposits అంటే ఏంటి అంటే, మనం బ్యాంక్లో ఎప్పుడైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామో ఒక లిమిట్ దాటిన తర్వాత బ్యాంక్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి అది ఒక ఇంటిమేషన్ ఇస్తారనమాట. సో అలా ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని దృష్టిలోకి తీసుకొని మనకు మన ఇంటికి income tax నోటీస్ పంపే ఒక సంభావన అయితే ఉంటుంది. సో అంతేకాకుండా అలా ఎప్పుడు జరుగుతుంది చూద్దాము. మేజర్గా జరిగే ఛాన్సెస్ హై వాల్యూ ట్రాన్సాక్షన్స్. ఎప్పుడైతే ఎక్కువ అమౌంట్లో మనం fd చేస్తామో, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామో, అలాంటి సమయంలో ఈ నోటీస్ వచ్చే ఒక అవకాశం అయితే మనకు ఉంటుంది. సో ఇది ఈ యొక్క అవకాశం ఎవరైతే మేనేజ్ చేస్తారో బ్యాంక్ వాళ్ళు, దీన్ని ఏమంటారు అంటే ఎస్ఎఫ్టీ అంటారు. ఎస్ఎఫ్టీ అంటే ఏంటి అంటే statement of financial transaction. So ఈ స్టేట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో మనము డిపాజిట్ చేసిన ప్రతిసారి కూడా ఆ ఒక్క లిమిట్ దాటి డిపాజిట్ చేస్తే బ్యాంక్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అటువంటి సమయం ఎప్పుడు వస్తుంది అంటే 10 lakh rupees are 10 lakh rupees కంటే ఎక్కువ, 10 లక్షలు చేస్తున్నప్పుడు లేదా 10 లక్షల కంటే ఎక్కువ fd చేస్తున్నప్పుడు బ్యాంక్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి నోటీస్ ఇస్తున్నట్లు మన ఇక్కడ తెలుస్తుంది. అది కూడా ఒక సంవత్సరంలో, ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఎప్పుడైతే మొదలవుతుందో, ఆ ఫైనాన్షియల్ ఇయర్ మొదలైనప్పటి నుంచి ఎప్పుడైతే ఫైనాన్షియల్ ఇయర్ ఫినిష్ అవుతుందో ఆ ఒక్క సమయంలో టోటల్ 1 ఇయర్ పీరియడ్లో 10 lakhs amount దాటింది అంటే, ఈ రోజు 1 లక్ష రూపాయలు fd చేస్తాము, రేపు ఒక 5 లక్షలు fd చేస్తాము, దాని తర్వాత మళ్ళీ ఒక 2 లక్షలు, ఇలా చేస్తున్నప్పుడు ఎప్పుడైతే ఆ ఒక్క అమౌంట్ 10 లక్షలు అనే ఫిగర్ని దాటుతుందో అలాంటి సమయంలో ఈ యొక్క income tax నోటీస్ అనేది, income tax ఇన్ఫర్మేషన్ అనేది బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే ఈ రూల్స్ అన్నీ కూడా 2021 వరకు వ్యాలిడ్గా కరెక్ట్గా ఉండే అనమాట. ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి 2021లో ఏదైతే కొత్త రూల్స్ వచ్చాయో దాని తర్వాత ఎలా ఉంది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఇంతకుముందు మనం చూస్తే ఒక సిస్టమ్ ఉండేది. ఆ సిస్టమ్ ఏంటంటే 10 లక్షల రూపాయలు దాటితేనే బ్యాంక్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి నోటీస్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ AIS, ఇందులో ఏమవుతుందంటే ఎటువంటి ఒక లిమిట్ లేదు. 10 లక్షలు దాటితేనే చెప్పాలని లిమిట్ లేదు. మీరు 10,000 రూపాయల fd చేసినా కానీ బ్యాంక్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తారు. సో ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి రూపాయికి కూడా లెక్క అనేది ఇప్పుడు మన చేస్తున్న వాటికి అనేది కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నది.
ఇంకా దీని గురించి డీటెయిల్స్ మనం చూసుకుంటే ఏఐఎస్లో యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్లో ఇంతకుముందు బ్యాంక్ వాళ్ళు ఓన్లీ మనకు fd మీద వచ్చే fd చేస్తున్న ఒక అమౌంట్ గురించి వాళ్ళు అక్కడ చెప్పేవాళ్ళు. కానీ ఈ ఏఐఎస్ 2021లో ఏదైతే కొత్త రూల్ వచ్చిందో ఇందులో ఓన్లీ fd కాకుండా మనకు వస్తున్న ఇంట్రెస్ట్, fd పైన ఇంట్రెస్ట్, అంతేకాకుండా మనకు ఏదైనా కంపెనీలో షేర్స్ ఉంటే ఆ కంపెనీ షేర్స్ నుంచి మనకు వస్తున్న డివిడెండ్స్ కానివ్వండి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఎవ్రీడే ఏదైతే మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటామో వాటన్నిటి కూడా వాళ్ళ దగ్గర రికార్డ్ ఉంటుంది income tax డిపార్ట్మెంట్ దగ్గర. అంతేకాకుండా క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్, మనకు 1,00,000 రూపాయలు లిమిట్ ఉంది క్రెడిట్ కార్డు ఉంటే ఆ క్రెడిట్ కార్డుతో మనం ఎక్కడెక్కడ ఏం కొంటున్నాము, ఏ సమయానికి కొంటున్నాము, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. దాంతోపాటు మ్యూచువల్ ఫండ్ ట్రాన్సాక్షన్స్, ఎంత మ్యూచువల్ ఫండ్ మన దగ్గర ఉంది, ఏ ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము, ప్రతిదీ కూడా లెక్క అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలా ఇంకా చాలా ట్రాన్సాక్షన్స్, ఎటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మనం చేసినా కానీ మనకు మన ప్రతి రికార్డ్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళకి ఏది తెలియకుండా మనం ఇక్కడ చేయలేము అనమాట. సో అలా ఒక సిస్టమ్ని ఇప్పుడు డెవలప్ చేసుకున్నారు. ఇంకా మనం చూసుకుంటే fd గురించి ఇంకా మనం మాట్లాడుకుంటే టీడీఎస్ ఏదైతే, టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్, అంటే మనం income tax ఫైల్ చేసినప్పుడు ఆ టీడీఎస్ అనేది మనం తిరిగి తీసుకోవచ్చు. ఒకవేళ మనం ఎటువంటి ట్యాక్స్ కట్టకపోతే, లేదంటే ఆ ట్యాక్స్కి ఎక్కువ మనకు టీడీఎస్ ఉంటే అలాంటి సమయంలో టీడీఎస్ అనేది మనకు రిటర్న్ వస్తుంది. కానీ fd పైన టీడీఎస్ అనేది కట్ అవుతుంది. ఎంత కట్ అవుతుంది అంటే 10% వరకు టీడీఎస్ కట్ అవుతుంది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం మనం ఏం గమనించాలంటే 10% కూడా ఎవరికి కట్ అవుతుంది అంటే బ్యాంక్లో ఎవరిదైతే పాన్ కార్డ్ నంబర్ అప్డేటెడ్గా ఉందో వాళ్ళకి మాత్రమే 10%. దానికి ఎవరికైతే పాన్ కార్డ్ బ్యాంక్ దగ్గర అప్డేటెడ్ లేదు వాళ్ళకు 20% దాకా టీడీఎస్ అనేది కట్ అవుతుంది, పాన్ కార్డ్ లేని వాళ్ళకి అప్డేటెడ్. దీంతో పాటు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే 2 lakh FD అంటే 2 లక్షల రూపాయల fd మనం చేసాము, 8% ఇంట్రెస్ట్ రేట్కి చేస్తున్నాము. దాని మీద మనకు మొత్తం 1 ఇయర్లో 16,000 రూపీస్ అనేది ఇక్కడ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఇన్కమ్, దీన్ని ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కూడా అంటారు. సో 16,000 అనేది మనకు బ్యాంక్ ఒక 2 lakh FD పైన 8% ప్రకారంగా 16,000 ఇక్కడ మనకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈ 16,000 పైన 10% 10% టీడీఎస్ కట్ అవుతుంది. అంటే 1,600 రూపీస్, 1,600 రూపాయలు మనకు టీడీఎస్ కట్ అయ్యి మన చేతికి 14,400 రూపీస్ అనేది ఇక్కడ వస్తుంది. అదే ఒకవేళ మనకు పాన్ కార్డ్ కనుక లేనట్లయితే అప్పుడు మనకు 1,600 చోటున 3,200 రూపీస్ కట్ అయ్యి బ్యాలెన్స్ అమౌంట్ మన చేతికి వస్తుంది. సో ఇదంతా క్యాలిక్యులేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఫైనాన్షియల్ అవేర్నెస్ మనకు ఉండాలి. ఉంటేనే మనకు ఎవరు కూడా ఎప్పుడు కూడా చీట్ చేయని పరిస్థితి ఉంటుంది. ఇంకా దీని గురించి మనం డీటెయిల్స్ ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ఈ యొక్క fd పైన ఇంట్రెస్ట్ ఏదైతే మనం సంపాదిస్తున్నామో ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్, fd పైన వస్తున్న ఇంట్రెస్ట్ మీద కూడా మనం ట్యాక్స్ కట్టాలి. ఆ ఇంట్రెస్ట్ కూడా మనకి ఇన్కమ్ కాబట్టి ఇన్కమ్ పైన మనం ట్యాక్స్ కట్టాలి. ఒకవేళ మనము మన యాన్యువల్ ఇన్కమ్ అంటే సంవత్సరానికి మన ఆదాయం 2.5 lakhs, 2.5 లక్షల కంటే తక్కువ ఉన్నట్లయితే మనం ఫామ్ 15G fill చేయవచ్చు. అదే ఒకవేళ ఎవరైనా సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళు ఫామ్ 15H అనేది ఇక్కడ ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం డీటెయిల్స్ చూసుకుంటే fd interest rate ఒకవేళ 40,000 కంటే తక్కువ ఉన్నట్లయితే మొత్తం సంవత్సరంలో వాళ్ళు కూడా ఈ ఫామ్ 15G fill చేయవచ్చు. అలాగే సీనియర్ సిటిజన్స్కి చూసుకుంటే fd ఇంట్రెస్ట్ వాళ్ళకి ఏదైతే ఇన్కమ్ వస్తుందో అది 50,000 కంటే తక్కువ ఉంటే వాళ్ళు ఫామ్ 15H అనేది ఇక్కడ ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే fd మీద వస్తున్న ఇంట్రెస్ట్ రేట్కి మనము ఎలా అయితే ఆ ఇన్కమ్ని ఇంకా మనము దాన్ని తగ్గించుకోవచ్చు, ఎలా దాని మీద మనం ట్యాక్స్ పే చేయకుండా ఉండాలి అంటే ఎవరైనా మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఒకవేళ 30% ట్యాక్స్ బ్రాకెట్లో వస్తున్నట్లయితే ఒక HUF Hindu ordinary family అనేది ఒకవేళ ఓపెన్ చేసుకుంటే 7 lakh rupees వరకు ఇంట్రెస్ట్ అనేది వాళ్ళు సేవ్ చేసుకునే అవకాశం మాత్రం ఉంటుంది. కానీ HUF open చేసుకునే ముందు మీరు దానికి ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ తెలుసుకోవాలి. దీనిలో కొన్ని కాన్స్ కూడా ఉంటాయి. అది ఎటువంటి కాన్స్ ఉంటాయి మీరు ఒకవేళ తెలుసుకోవాలంటే తప్పకుండా కింద కామెంట్ చేసి తెలియజేయండి. దాని మీద కూడా ఒక వీడియో మనం ప్లాన్ చేద్దాము. నెక్స్ట్ ఇంకొక మంచి సొల్యూషన్ దీనికి ఏంటంటే fd ఇంట్రెస్ట్ని మనము మల్టిపుల్ ఇయర్స్లో స్ప్లిట్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలంటే ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనం ఇక్కడ చూద్దాము. దీన్ని స్టాగర్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 2023 అంటే లాస్ట్ ఇయర్ 2023లో ఇంట్రెస్ట్ ఇన్కమ్ మనకు వచ్చింది. ఆ వచ్చిన ఇంట్రెస్ట్ ఇన్కమ్ని మనం ఇక్కడ డివైడ్ చేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎగ్జాంపుల్గా 30,000 రూపీస్ మనకు ఇంట్రెస్ట్ ఇన్కమ్ వచ్చింది అనుకోండి. వచ్చిన ఇంట్రెస్ట్ ఇన్కమ్ మీద ఇదే సంవత్సరంలో నేను ఒకవేళ ట్యాక్స్ పే చేయాలి అంటే అంత అమౌంట్ ప్రస్తుతానికి నేను అఫోర్డ్ చేయలేనప్పుడు 10,000 రూపీస్ 2024లో చూపించి దాని మీద ట్యాక్స్ పే చేస్తాను. సేమ్ అలాగే 2025లో మరో ఇంకో 10,000 చూపించి మళ్ళీ దాని మీద ట్యాక్స్ పే చేయవచ్చు. ఇంకో 10,000 రూపీస్ 2026లో చూపించి దాని మీద ట్యాక్స్ పే చేయవచ్చు. ఇందులో మనకు ట్యాక్స్ తగ్గదు, పే చేయాల్సిన అమౌంట్ మనం పే చేస్తాము. కాకపోతే ఒకటేసారి పే చేయకుండా 3 ఇయర్స్లో డివైడ్ చేసుకొని మనం ఇక్కడ పే చేస్తామన్నమాట. లాస్ట్లీ మనం ఇక్కడ చూసుకుంటే లాస్ట్ ఆప్షన్ వచ్చేసి ఇవన్నీ కూడా మనం ఏది చేయలేము అంటే ఒక FD, create FD in your parents or wife's name. అంటే మనం ఫ్యామిలీలో ఒక అర్నింగ్ మెంబరు, కానీ మన మీద మనం ట్యాక్స్ కట్టాలి కాబట్టి మన ఫ్యామిలీలో మన పేరెంట్స్ పైన, అమ్మ నాన్న పేరు పైన, లేదంటే మన వైఫ్ పేరు మీద అలా కూడా మీరు ఒక fd ఓపెన్ చేసి వాళ్ళ పేరు మీద ట్యాక్స్ని అవాయిడ్ చేసుకునే ఒక అవకాశం మాత్రం ఉంటుంది. ఇందులో ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ కూడా ప్రాసెస్ మీకు డీటెయిల్గా తెలియనప్పుడు మీరు ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేస్తే మీకు పూర్తిగా వాళ్ళు సహాయం చేసి ట్యాక్స్ని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ట్యాక్స్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, వస్తున్న ఇన్కమ్ని మనం ఎలా చూపించుకోవాలి, ప్రతి డీటెయిల్ కూడా వాళ్ళు మనకు చూపిస్తారు. తప్పకుండా మీరు దీని గురించి ఒకసారి రీసెర్చ్ చేసి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేయండి. అలాగే ఈ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.